MD news కి స్వాగతం. నెల్లూరులో బడా లిక్కర్ మాల్ the tonic. నెల్లూరులో సందడి చేసిన హీరోయిన్ అనన్య నాగళ్ల. నెల్లూరు నగరంలో తొలిసారిగా బడా లిక్కర్ మాల్ ప్రారంభమైంది. స్థానిక అన్నమయ్య సర్కిల్లో భారీ బడ్జెట్తో the tonic పేరుతో దీనిని ప్రారంభించారు. ప్రముఖ హీరోయిన్ అనన్య నాగళ్ల లిక్కర్ మాల్ the tonic ను శనివారం విజిట్ చేశారు. మహానగరాలకి పరిమితమైన లిక్కర్ మాల్ను నెల్లూరు జిల్లా మద్యం ప్రియులకు పరిచయం చేసేందుకు ఈ మాల్ను ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, సినీ హీరో రోహిత్ నూకరాజు, మదన్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హాయ్ అండి. Very good morning. నేను ఈరోజు నెల్లూరుకి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నా ఫ్రెండ్స్ రోహిత్ గారు, చక్రి గారు, మధుసూదన్ రెడ్డి గారు వీళ్ళందరూ ఇక్కడ the tonic అనే స్టోర్ని ఓపెన్ చేయడం జరిగింది. అది వాళ్ళని ఒకసారి విజిట్ చేసి వాళ్ళకి కంగ్రాచులేట్ చేద్దామని చెప్పి వచ్చాను. I'm so happy for you guys. Congratulations.
Thank you, thank you so much.
Yeah.
మీరేం అడగాలంటే?
నేను నెక్స్ట్ ఒక 5 ప్రాజెక్ట్స్ చేస్తున్నాను అండి. బాలీవుడ్లో ఒకటి చేస్తున్నా, సాయి ధరమ్ తేజ్ గారితో ఒకటి చేస్తున్నాను. అండ్ 2 ఫీమేల్ ఓరియంటెడ్ చేస్తున్నాను. ఒకటి ఒక డిఫరెంట్ కాన్సెప్ట్లో ఒకటి చేస్తున్నాను.
నెల్లూరు ఫీలింగ్ ఇదేనా ఫస్ట్ టైం రావడం?
లేదండి, నేను చాలా టైమ్స్ అంటే ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి నెల్లూరు పీపుల్ నన్ను పిలుస్తారు, ఏదో ఒక లాంచ్కో ఏదో ఒక ఈవెంట్కో, రియల్ ఎస్టేట్ అని ఆ ఈవెంట్. సో ఒక మంచి కనెక్షన్ ఉంది. నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు ఇక్కడ. I'm so happy to be here. Yeah, నెల్లూరులో ఫేమసా? I think ఏదో ఒక నెల్లూరు చేపల పులుసు. అంటే నేను వెజిటేరియన్, సో నాకు స్వీట్స్ ఫేమస్ అని తెలుసు. ఏదో ఒక స్వీట్ ఏదో చెప్పారు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇచ్చారు. అది ఒకటి తెలుసు.
వకీల్ సాబ్ సినిమాలో డైలాగ్.
వకీల్ సాబ్ సినిమా అది ఎన్ని ఇయర్స్ అయిపోయిందండి, నాకు అంతగా గుర్తులేదు, సారీ. చాలా ఇయర్స్ అయిపోయింది కదా.
మీకు నచ్చిన హీరో అండి?
నాకు అందరు హీరోస్ ఇష్టమే.
ఎక్కువగా ఎవరు ఇష్టం?
యాక్చువల్లీ బేసికలీ అందరు హీరోస్ ఇష్టమే, బట్ యాజ్ ఎ పర్సన్గా నాకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సార్ తెలుసు కాబట్టి ఇంకొంచెం ఎక్కువ ఇష్టం పెరిగింది అంతే. యా, thank you అండి. Thank you, thank you, thank you so much.
కాకుండా నెల్లూరులో మొట్టమొదటిసారి చిల్డ్ రూమ్ పెట్టాం. దాదాపు 1500 స్క్వేర్ ఫీట్లో. ఎప్పుడు ఆ డ్రింక్స్, బియర్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, కాక్టైల్స్ కానీ, మాక్టైల్స్ కానీ ఇవన్నీ చిల్డ్గా ఉండడానికి ఒక ప్రత్యేక టెక్నిక్తో ఎప్పుడు ఫుడ్ వరకే స్టోర్ చేసే విధానాన్ని ఫ్రీజర్స్ లాగా మనం సపరేట్గా రూమ్ కట్టి కోల్డ్ స్టోరేజ్ రూమ్ పెట్టాం. హైయెస్ట్ బాటిల్ 7,50,000 రూపాయలు. సో నెల్లూరులో ఇంత ప్రీమియం మాల్ మా పేరుతో లైసెన్స్ రావడం వ్యాపార పరంగా ఇది ఒక మొదటి మైలురాయిగా మేము గర్వపడుతున్నాం. ఇంత ప్రీమియంగా కేవలం 2 నెలల్లోనే దాదాపు 6000 స్క్వేర్ ఫీట్లో దీన్ని నిర్మించడం జరిగింది. సో ఈ లైసెన్స్ మాకు అన్ని విధాలుగా సహకరించిన ఏపీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ గారికి, ఏపీ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆల్ బీర్స్ are available అన్న, ఆల్ బీర్స్, అన్ని బీర్లు దొరుకుతాయి. పబ్లా లేదు, అన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా సీల్డ్, వాళ్ళ సీల్తో ఉన్న బీర్సే దొరుకుతాయి. ఇక్కడ దొరికే ప్రతి బాటిల్ గవర్నమెంట్ స్టోర్ నుంచి మేము ప్రొక్యూర్ చేసేదే. కానీ కొన్ని ఫారెన్ బాటిల్స్ దొరుకుతాయి, అవి బయట స్టోర్ దొరకవు. మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ప్రత్యేకంగా ఒక లెటర్ పెట్టి వాళ్ళ ద్వారా మేము ప్రొక్యూర్ చేసుకుంటాం. ఆ ప్రీమియం బాటిల్స్ ఇక్కడ దొరుకుతాయి. సామాన్యులు అంటే మంచి క్వాలిటీ ఆఫ్ లిక్కర్ బయట షాపుల్లో ఆ కేసుల్లో ఎండలకు పడేసి, ఎండలో కేసులు పెట్టి అవి మళ్ళీ 2-3 రోజుల తర్వాత లోపల స్టోర్ చేసి టేస్ట్ అంతా ప్యూరిటీ, లిక్కర్లో ప్యూరిటీ అంతా మిస్ అయిపోతున్నారు. ఆ న్యాచురల్ ప్యూరిటీని టేస్ట్ చేయాలనుకున్నాడు జస్ట్ విజిట్ the tonic. ఎందుకంటే largest store in Andhra Pradesh and we have around 3500 square feet only godown store ఉంది. దట్ అందుకని కంప్లీట్గా లిక్కర్ రావడం, దాన్ని స్టోర్ చేయడం, ఎండ ఏం తగలకుండా డైరెక్ట్గా మళ్ళీ మేము సెంట్రలైజ్డ్ ఏసీలో పెట్టడం, టేస్ట్ ఏది మిస్ అవ్వదు. Thank you అన్నా. ఓపెనింగ్లో ప్రతి ఏది కొన్నా కూడా we are giving something return gift. Glass కానీ, బ్యాగ్ కానీ, యాక్సరీస్ కానీ, పెన్ కానీ, సంథింగ్ ప్రతి పర్చేస్కి we are giving something. ఈరోజు ఫస్ట్ డే అండి, one day, one day. So we are planning, మేము ఆఫర్స్ ప్లాన్ చేస్తున్నాం. ఒక 4-5 డేస్ టైం ఇస్తే మాకు ఒక మార్కెట్ స్టడీ అర్థం అవుద్ది. మంచి ఆఫర్స్తో నెల్లూరు ప్రజల ముందుకు వస్తున్నాం.
అన్న అందరికీ నమస్కారం. ఇక్కడ మీడియా మిత్రులు అందరూ వచ్చిన దానికి చాలా thanks. దీని పేరు the tonic, ఆంధ్రాలోనే బిగ్గెస్ట్ లిక్కర్ మార్ట్. ఇది వచ్చేసి దాదాపు 10,000 స్క్వేర్ ఫీట్లో ఉంది. ఇక్కడ అన్ని బ్రాండ్స్ దొరుకుతాయన్న. ఇక్కడ ఓన్లీ లిక్కరే కాకుండా చాక్లెట్స్, బిస్కెట్స్, అన్ని రకాల కూల్ డ్రింక్స్ కూడా దొరుకుతాయి. అన్నీ కూడా కొనుక్కోవచ్చు అన్న. ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు.
కాస్ట్ ఏ విధంగా ఉంటాయి అంటే బయటకి ఎంఆర్పి రేట్లు ఇస్తున్నారా లేదంటే కాస్ట్ ఏమన్నా?
అన్నా, ఇక్కడ పూర్తిగా ఎంఆర్పిఏ. ఎంఆర్పి కాకుండా ఒక్క రూపాయి కూడా పెంచేది ఉండదు. కంప్లీట్గా ఎంఆర్పితోనే అమ్ముతాం.
కాస్ట్ ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
అన్నా, ఇక్కడ 500 రూపాయల దగ్గర నుంచి 7,30,000 వరకు ఉంది.
All brands.
All brands, Johnnie Walker, Chivas, Glenlivet, Glenfiddich, Grey Goose అన్నీ ఉన్నాయన్న. ప్రతి బ్రాండ్ పెట్టాం, ప్రతి బీరు పెట్టాం. అందరికీ ఎంఆర్పి ధరలు. ఇది షాప్ పెద్దగా ఉంది కదా అని చెప్పి ఎక్కువ రేట్లు ఏం లేవు, అన్నీ ఎంఆర్పిఏ. బయట వైన్ షాపులో ఏదైతే రేట్ ఉందో అదే రేట్ ఇక్కడ. ఓకేనా?